ఓం మహాగణపతే నమః. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఫిబ్రవరి 7వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక గమనించినట్టయితే ఈ వారంలో చంద్రుడు మనకు కర్కటక రాశి నుంచి మొదలుకొని దాదాపుగా కర్కటక రాశి, సింహరాశి, కన్యా రాశి, అదేవిధంగా తులారాశిలో సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని కూడా ఒకసారి మనం గమనించినట్టయితే ఇప్పుడు మనకు శని మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా గురువు వక్రీకరించున్నాడు. ఇక చూసినట్టయితే కేతువు మనకు సింహరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక కుజుడు మనకి మకర రాశిలోను, రవి అదేవిధంగా మకర రాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక రాహు వచ్చేసి కుంభరాశిలోను, బుధుడు వచ్చేసి కుంభరాశిలోను, అదేవిధంగా శుక్రుడు కూడా దాదాపుగా మనకు మకర కుంభరాశిలోను సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం. ఇక ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని మనం 12 రాశుల వారికి ఫలితాలు ఒకసారి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇక కన్యా రాశి వారికి కనుక మనం చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి మొదటి 2 రోజులు ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 7వ తేదీ వరకు ఉన్న ఫలితాలు చూసినట్టయితే మొదటి 2 రోజులు ఆదివారము, సోమవారము చాలా చక్కటి అనుకూలంగా కనిపిస్తుంది. అదేవిధంగా గురువారము, శుక్రవారం, శనివారం కూడా వీరికి చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తుంది. ఆదివారము, సోమవారము స్నేహితులతో, బంధువులతో ఆనందంగా గడుపుతారు. ధనలాభం కనిపిస్తుంది. అన్నిటా పాజిటివ్గా ఉంటుంది. కొత్త విషయాలతో ముందుకు వెళ్తారు. అన్ని విషయాల్లో లాభదాయకంగా కనిపిస్తుంది. సంతానం కూడా మీకు ప్రేమగా ఉంటారు. ఇక మంగళవారము, బుధవారం ఈ 2 రోజులు మాత్రం కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. నిద్రలేమి సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. నిద్రలు పట్టకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అధిక ఖర్చు ఉంటుంది. షార్ట్ టెంపర్ వల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తున్నాయి. గొడవలకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక గురువారము, శుక్రవారం, శనివారం మళ్ళీ చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. ఈ 3 రోజులు మీకు పాజిటివ్గా ఉంటుంది. ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. కుటుంబంతో ఆనందంగా, సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ కన్యారాశి వారికి ఓవరాల్గా చూసినట్టయితే మంగళవారము, బుధవారం ఈ 2 రోజులు తప్ప దాదాపుగా మిగతా అన్ని రోజులు కూడా చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ వారంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు పాటించవలసినటువంటి పరిహారాలు కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మేషరాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. తద్వారా చక్కటి ఫలితాలు ఈ వారంలో కలుగుతాయి. ముఖ్యంగా మీకున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఈ రాశి వారు పఠించవలసినటువంటి బీజ మంత్రం కనుక చూసుకున్నట్టయితే ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని మీరు 108 సార్లు కనుక ఈ వారంలో పఠించినట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి. అదేవిధంగా కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. తద్వారా మీరు చేయవలసినటువంటి పనులు చేయగలుగుతారు. ఇక వృషభ రాశి వారు పాటించవలసినటువంటి పరిహారాలు కనుక చూసుకున్నట్టయితే వృషభ రాశి వారు ముఖ్యంగా మహాశివుణ్ణి ఆరాధించండి. తద్వారా మంచి ఫలితాలు ఈ వారంలో మీరు పొందగలుగుతారు. సోమవారము ముఖ్యంగా శివాలయం సందర్శించండి. లింగాభిషేకం చేయండి. అదేవిధంగా ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. తద్వారా చక్కటి ఫలితాలు మనకు వృషభ రాశి వారికి కలుగుతాయి. అదేవిధంగా ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కూడా పఠించినట్టయితే ఈ రాశి వారికి ఈ వారంలో చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక మిథున రాశి వారి యొక్క పరిహారం కనుక చూసుకున్నట్టయితే మిథున రాశి వారు ఈ వారంలో మహావిష్ణువు ఆరాధించండి. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. బుధవారము విష్ణు సహస్రనామం పఠించండి లేదా వినండి. తద్వారా మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. ఏదైతే ప్రతికూలత ఉందో ఈ వారంలో ఆ ప్రతికూలత అనేది తిరిగిపోతుంది. దీంతో పాటుగా ముఖ్యంగా మీరు పఠించవలసినటువంటి బీజ మంత్రాన్ని కనుక చూసుకున్నట్టయితే ఓం భ్రాం భ్రీం భ్రౌం సహా బుధాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని 108 సార్లు పఠించండి. తద్వారా చక్కటి ఫలితాలు మిథున రాశి వారికి కలుగుతాయి. ఇక కర్కటక రాశి వారికి కనుక చూసుకున్నట్టయితే కర్కటక రాశి వారు ముఖ్యంగా మీరు మహాశివుని ఆరాధించండి. తద్వారా మంచి ఫలితాలు ఈ వారంలో మీరు పొందగలుగుతారు. దానితో పాటుగా మీరు పఠించవలసినటువంటి బీజ మంత్రాన్ని కనుక ఈ కర్కటక రాశి వారికి చూసుకున్నట్టయితే ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని ఈ వారంలో మీరు పఠించండి. 108 సార్లు పఠించండి. తద్వారా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని కూడా వీలైనన్ని సార్లు పఠించండి. ప్రతిరోజు 108 సార్లు ముఖ్యంగా పఠించినట్టయితే మీకు చక్కటి ఫలితాలు ఈ వారంలో కలుగుతాయి. ఇక సింహరాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసుకున్నట్టయితే సింహరాశి వారు ఆదిత్య స్తోత్రాన్ని పఠించండి. ఆదివారం రోజు సూర్యునికి నమస్కారాలు చేయండి. సూర్య నమస్కారాలు చేయండి. చేయడం వల్ల చక్కటి ఫలితాలు సింహరాశి వారికి ఈ వారంలో కలుగుతాయి. అదేవిధంగా మీరు పఠించవలసినటువంటి బీజ మంత్రం కనుక చూసుకున్నట్టయితే ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని పఠించినట్టయితే సింహరాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఆదివారము రవిని పూజించినట్టయితే మీకు మంచి చక్కటి ఫలితాలు ఈ వారంలో కలుగుతాయి. ఇక కన్యా రాశి వారికి పరిహారాలు కనుక చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి కూడా విష్ణు సహస్రనామాలు వినండి, చదవండి. తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. వెంకటేశ్వర స్వామిని పూజించండి. తద్వారా కూడా మంచి చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ వారంలో ఉంటాయి. అదేవిధంగా వాటితో పాటుగా మీరు పఠించవలసినటువంటి బీజ మంత్రాన్ని కనుక చూసినట్టయితే ఓం క్రాం క్రీం క్రౌం సహా భౌమాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని ఈ వారంలో ముఖ్యంగా పఠించండి. తద్వారా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసుకున్నట్టయితే తులారాశి వారు ముఖ్యంగా మీరు పాటించవలసినటువంటి పరిహారాలు ముఖ్యంగా చూసుకున్నట్టయితే మీరు మహాలక్ష్మిని ఆరాధించండి. తద్వారా మంచి ఫలితాలు తులారాశి వారికి కలుగుతాయి. అదేవిధంగా ఆరాధనతో పాటుగా మీరు పఠించవలసినటువంటి బీజ మంత్రాన్ని కనుక చూసుకున్నట్టయితే వీరు ఓం భ్రాం భ్రీం భ్రౌం సహా బుధాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని పఠించండి. తద్వారా తులారాశి వారికి వ్యాపారంలో కూడా చక్కటి ఫలితాలు, కమ్యూనికేషన్స్ రంగంలో కూడా మంచి ఫలితాలు అనేది మీకు కలుగుతాయి. అదేవిధంగా లక్కు అనేది ఈ తులారాశి వారికి కలిసి వస్తుంది. ఇక వృశ్చిక రాశి వారికి పరిహారం కనుక ఈ వారంలో చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారు ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజించండి. తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించినా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు పాటించవలసినటువంటి అంటే పఠించవలసినటువంటి మంత్రము బీజ మంత్రం కనుక చూసుకున్నట్టయితే ఓం ప్రాం ప్రీం ప్రౌం సహా శనిశ్చరాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని 108 సార్లు పఠించండి. తద్వారా చక్కటి ఫలితాలు ఈ వారంలో ఈ రాశి వారికి కలుగుతాయి. ఇక ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్టయితే ధనుసు రాశి వారికి ముఖ్యంగా మహాశివుణ్ణి ఆరాధించండి. ఈ వారంలో చక్కటి ఫలితాలు ఈ రాశి వారికి కలుగుతాయి. అదేవిధంగా మీరు పఠించవలసినటువంటి బీజ మంత్రం కనుక చూసుకున్నట్టయితే మీరు ఓం శ్రాం శ్రీం శ్రౌం సహా చంద్రాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని పఠించినట్టయితే ఈ ధనుసు రాశి వారికి ఈ వారంలో చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక మకర రాశి వారి యొక్క పరిహారాలు ఈ వారంలో చూసినట్టయితే మకర రాశి వారు ముఖ్యంగా కుజుణ్ణి అంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి లేదా హనుమంతుణ్ణి ఆరాధించండి. తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి మకర రాశి వారికి. అదేవిధంగా మీరు పఠించవలసినటువంటి బీజ మంత్రం కనుక చూసుకున్నట్టయితే ఓం క్రాం క్రీం క్రోం సహా భౌమాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని ఈ రాశి వారు పఠించినట్టయితే చక్కటి ఫలితాలు మీకు ఈ వారంలో కలుగుతాయి. ఇక కుంభరాశి వారి యొక్క చూసినట్టయితే కుంభరాశి వారు ముఖ్యంగా మహాలక్ష్మిని ఆరాధించండి. మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అనుకున్నటువంటి పనులు మీకు నెరవేరుతాయి. ఏదైతే ప్రతికూలత అనేది ఉందో కుంభరాశి వారికి ఆ ప్రతికూలత ఈ వారంలో తొలగిపోతుంది. అయితే ఈ ఆరాధనతో పాటుగా మీరు పఠించవలసినటువంటి బీజ మంత్రము కనుక మనం చూసుకున్నట్టయితే ఓం ద్రాం ద్రీం ద్రౌం సహా శుక్రాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని పఠించండి. 108 సార్లు పఠించండి. తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి యొక్క పరిహారాలు కనుక మనం చూసుకున్నట్టయితే మీనరాశి వారు ముఖ్యంగా మహాశివుని ఆరాధించండి. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే మహాశివునితో పాటుగా మీరు పఠించవలసినటువంటి బీజ మంత్రం చూసుకున్నట్టయితే ఓం శ్రాం శ్రీం శ్రౌం సహా చంద్రాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని 108 సార్లు పఠించండి. ఈ వారంలో మీకున్నటువంటి ప్రతికూలత తొలగిపోయి అనుకూలత పెరుగుతుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో మీకున్నటువంటి పరిహారాలు. మరొక వారంలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు. సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.